For all staff and men. ఇవాళ మనం 76th republic డేని జరుపుకుంటున్నాము. 1950 జనవరి 26న ఈరోజు we have adopted our constitution. ఇది 1949 నవంబర్ 26లోనే మనకి రాజ్యాంగం రాయడం అన్నీ కంప్లీట్ అయిపోయినా కూడా our drafting committee took some days. అంటే దాన్ని అసెంబ్లీలో డిస్కస్ చేయడానికి, ఇంకా ఏదైనా చేంజెస్ ఏదైనా చేయడానికి టైం తీసుకున్నారు. మనకు ఆగస్ట్ 15తే 1947లో ఇండిపెండెన్స్ వచ్చినా కూడా మనం ఈరోజు నవంబర్ 26తే కంప్లీట్ ఇండిపెండెన్స్ అనుకోవాలి. ఎందుకంటే మన దేశాన్ని ఎలా పాలించాలి అనేదే మనకి కాన్స్టిట్యూషన్ చెప్తుంది. ఈ రోజు నుండే మన ఇండియా రిపబ్లిక్గా ఎన్నుకోబడింది. అంటే అంతకుముందు బ్రిటిష్ పరిపాలనలో ఉంది కాబట్టి, అంటే రాణి పరిపాలన, ఇంగ్లాండ్ రాణి పరిపాలనలో ఉంది. బట్ నవంబర్ 26, 1915 నుంచి, 1950 నుంచి ఇండియా బికేమ్ అ రిపబ్లిక్. అంటే there will not be a hereditary heir. అంటే ఎవరు రాజుల పాలన, రాణి పాలన ఉండదు. ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళే దేశాన్ని పాలించాలి అని మనకు రాసుకున్న రాజ్యాంగం. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం చెప్పిన ప్రిన్సిపల్స్ని, వాళ్ళ యొక్క ఫండమెంటల్ రైట్స్ని, ఫండమెంటల్ డ్యూటీస్ని, ఎప్పుడైతే మనం ఫండమెంటల్ రైట్స్, మాకు ఈ రైట్ ఉంది, మాకు ఈ ఫండమెంటల్ రైట్ ఉంది, లేదా గవర్నమెంట్ని క్వశ్చన్ చేసేటప్పుడు the government DPSPs, directive principles of state policy ప్రకారం మీరు ఈ పని చేయాలి అని గవర్నమెంట్ని ఎలా క్వశ్చన్ చేస్తామో, మాకు ఈ ఫండమెంటల్ రైట్ ఉందని కోర్టులో ఎలా పిటిషన్ వేస్తామో, అట్ the same time మన దేశానికి కొన్ని ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉన్నాయి. అంటే మన దేశం పట్ల ఒక పౌరుడిగా మనం ఎలా ఉండాలి, దేశానికి ఎటువంటి సేవ చేయాలి, ఒక సాటి పౌరుడితో ఎలా ఉండాలి, ఇవన్నీ మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి నేర్పిస్తాయి. మన ఫండమెంటల్ రైట్స్ మనం ఎంజాయ్ చేయడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తామో, అట్ the same time మన సైడ్ నుండి we have to do our best, like fundamental duties. మన దేశానికి ఏదో ఒకటి, మనం ఇక్కడ పుట్టినందుకు మన దేశానికి ఏదో ఒకటి చేయాలి, మన దేశానికి గర్వకారణమైన పనే చేయాలి. ఇప్పుడు మనం ఒక గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నాం, we have to follow the rules, we have to follow our constitution. దానికి మించి, అది అతిక్రమించి ఎటువంటి పనులు చేయడానికి మనకి రూల్స్ ఒప్పుకోవు. సో కాబట్టి we have to follow our constitution, the principles laid by our Great leaders like BR Ambedkar కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు. BR Ambedkar is the head of the drafting committee, chairman of the drafting committee for constitution, and he is also the father of the constitution. ఎన్నో దేశాల కాన్స్టిట్యూషన్స్ని చదివి వాటిలో ఉన్న మంచి ప్రిన్సిపల్స్ అన్నిటినీ తీసి మన రాజ్యాంగంలో పెట్టారు. ఎందుకంటే India is a very secular nation. అంటే మనకి ఏదో ఒక రిలీజియన్, ఒక తెగ మాత్రమే ఉండదు. ఇందులో చాలా రిలీజియన్స్ ఉంటాయి. అందుకే యూనిటీ ఇన్ డైవర్సిటీతో ఉండాలి అంటారు. ఇన్ని రిలీజియన్స్ ఉన్నా, ఇన్ని క్యాస్ట్స్ ఉన్నా, ఏ ఉన్నా కూడా we have to be one. మన ఇండియన్గానే ఉండాలి. మనం పని చేసేటప్పుడు కూడా అంతే, ఒక ఇండియన్గానే పని చేయాలి తప్ప మనం ఈ రిలీజియన్, ఈ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళమనే డిస్క్రిమినేషన్తో ఎట్టి పరిస్థితుల్లో పని చేయకూడదు. అదే మీకు నేను ఈరోజు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ పార్షియాలిటీ చూపించకూడదు. మనకందరూ సమానమే. ఆ న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే మనం మొగ్గు చూపాలి. జై హింద్.
మీరు దగ్గర సార్.
ఇటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బందికి, ఆదోని తహసీల్దార్ గారికి, ఆదోని సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి, అలాగే మీడియా వారికి, అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
సార్ శేఖర్ సార్, సౌండ్ పెట్టండి. సౌండ్ సౌండ్
సో మనము ఈ రోజు తాలూకా ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. మనకి 1947వ సంవత్సరంలో స్వాతంత్రం వచ్చినా సరే మనము మనల్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని అన్నది మన స్వాతంత్ర సమరయోధులు కానీ, మన నాయకులు కానీ, ఆ తరం నాయకులు కానీ అందరూ కూర్చుని ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా మన రాజ్యాంగాన్ని రాసి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజు ఇది. కాబట్టి ఈరోజు మనము దీన్ని, ఆ స్ఫూర్తిని మళ్ళీ మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ ఆదోని డివిజన్ యొక్క అభివృద్ధికి మనం పాటుపడాలి. అలాగే గడిచిన సంవత్సరంలో ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వము, దేశ ప్రభుత్వము అనేక రకమైన కార్యక్రమాలు అన్నవి ప్రస్తుతము మనకి నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే రెవెన్యూ పరంగా చూసుకుంటే మనము లాస్ట్ 6 నెలల్లో ప్రజల సౌకర్యార్థము రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. రీసర్వే గ్రామ సభలు కానీ, రెవెన్యూ సదస్సులు కానీ, ఇవన్నీ కూడా ప్రజల తాలూకా కష్టాల్ని తొలగించడానికి మరియు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి చేస్తున్నాము. అలాగే అభివృద్ధి వైపు డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాల కార్యక్రమాలు, గ్రామీణ అభివృద్ధి పరంగా కానీ, నీటి సరఫరా పరంగా కానీ, విద్య, వైద్య, సంక్షేమము, పెన్షన్లు కార్యక్రమం కానీ, ఇలాగా అన్ని రకాల కార్యక్రమాల్ని తీసుకొచ్చింది ప్రజల. ఇవన్నీ కూడా రాజ్యాంగం యొక్క మౌలిక స్ఫూర్తి అంటే ఏంటి? సమానత్వము, న్యాయము, భ్రాతృత్వము, జస్టిస్, ఈక్వాలిటీ అండ్ ఫ్రాటర్నిటీ, ఈ మూడు అన్న ఫౌండేషనల్ వాల్యూస్ మీద గవర్నమెంట్, ప్రభుత్వము ఏ కార్యక్రమాలు అమలు చేసినా సరే చేస్తుంది. అలాగే రాజ్యాంగం యొక్క కోర్ ప్రిన్సిపల్స్, మూల విలువలు ఏంటంటే secularism, socialism, republic and democracy. ఈ నాలుగు కూడా నిలబడేలాగా మన అధికార యంత్రాంగం అనేది పనిచేస్తూ ప్రజల యొక్క అభివృద్ధి, రేపు 2047వ సంవత్సరానికి మన దేశం అనేది పూర్తిగా అభివృద్ధి చెందిన దేశం కింద మారాలి అన్నది భారత ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యము. ఈ కాలాన్ని, ఈ మన దేశ స్వాతంత్రం వచ్చిన 77 నుండి 100 సంవత్సరాల మధ్య ఉన్న ఈ కాలం ఏదైతే ఉందో దాన్ని మనము అమృత్ కాలం అంటాము. ఈ కాలంలో దేశము ఒక అభివృద్ధి చెందుతున్న దేశం నుండి పూర్తిగా అభివృద్ధి చెందిన దేశం కింద మారాలి అన్నది మన సంకల్పము. ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి మనందరము మన వంతు ప్రయత్నం చేయాలి. ఇక్కడ చాలామంది పాఠశాల విద్యార్థులు వచ్చారు. రేపు పొద్దున్న 2047కి వాళ్ళందరూ కూడా ఒక బాధ్యత గల పౌరులు, యువతగా మనకి వస్తారు. ఆ సమయానికి మన దేశము ఒక అభివృద్ధి చెందిన దేశం కింద మనము తీర్చిదిద్దగలిగితే మన భవిష్యత్ తరాలకి మనం ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి రాజ్యాంగ స్ఫూర్తి మరియు రాజ్యాంగ విలువల్ని అనుసరిస్తూ మనం మన కర్తవ్యం మీద దృష్టి పెడుతూ ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలని మరొకసారి సంకల్పించుకుందాం.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు అమృత్ సరోవర్ దగ్గర జెండా ఎగురవేయడం జరిగింది. మనకు పిఓ గారు, ఎండిఓ గారు, మరి ఉపాధి హామీ సిబ్బంది అందరం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని మనందరము గుర్తు చేసుకొని రాజ్యాంగంలో మనం రచించుకున్న భావాలతో మనం మంచి భారతదేశాన్ని, మంచి సమాజాన్ని నిర్మించుకోవాలని నేను ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. ముఖ్యంగా డ్వామాకు సంబంధించి జలవనరుల సంరక్షణ, భూ సంరక్షణ పైన మరింత శ్రద్ధ పెడితే నిజంగా మంచి భారతదేశాన్ని మనము నిర్మించుకున్న వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు N Lokeshwara, Assistant Project Director, DWAMA Adoni cluster.